సభ కొరకు ఇంటర్మీడియట్ పరీక్షను వాయిదా వేస్తారా? ఏమండి, ఏమైనా కామన్ సెన్స్ ఉండాలి కదండి గవర్నమెంట్కి. ఎక్కడైనా పిల్లల భవిష్యత్తు కొరకు మన సభను వాయిదా వేసుకోవాలి, కానీ లక్షల ఇంటర్మీడియట్ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తూ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడం వల్ల వారందరూ మానసిక ఆందోళనకు గురి అవుతున్నారు. మరో పక్క విపక్షాల సభలు పెడితే వారిని భయపెట్టడం, బెదిరించడం, కక్ష సాధింపు చర్యలు చేపట్టడం, అరెస్టు చేయడం చేపడుతున్నారు. అక్కడ ముఖ్యమంత్రి గారు అలాగే ఉన్నారు, ఇక్కడ మాడుగుల నియోజకవర్గంలో మంత్రి గారు అలాగే ఉన్నారు. రోజు ఉదయం దేవరాపల్లి మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి నాకు మా కార్యకర్తలు పెద్దలు వచ్చి చెప్పేది ఏంటంటే, దేవరాపల్లి మండలం నుంచి రా కదలిరా సభకి ఎవరూ వెళ్ళకూడదు అని మంత్రి గారు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వెళ్ళి చెప్పిస్తున్నారట. నా ప్రశ్న ఒకటే, అరచేతితో సూర్యకాంతిని మనం ఆపగలమా? రా కదలిరా సభని ఈ మంత్రి గారు ఆపగలరా అని నేను ప్రశ్న వేస్తున్నాను. ఇంకొక ప్రశ్న వేస్తున్నాను, నువ్వు అభివృద్ధి చేస్తే వాళ్ళంతటి వాళ్ళే తరలి వస్తారు, నువ్వు అభివృద్ధి చేస్తే వాళ్ళంతటి వాళ్ళే తరలి వస్తారు. నువ్వు అభివృద్ధి చేయలేదు కాబట్టే, రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు కాబట్టే ప్రజలు మా సభలకు తరలి వస్తున్నారని చెప్పి భయపడి మీరు వచ్చేవారిని బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. చివరగా మాడుగుల నియోజకవర్గం ప్రజలందరికీ చేతులెత్తి వినయపూర్వకంగా మేము ప్రార్థించేది ఒక్కటే, పది సంవత్సరాలు వైసీపీకి మీరు అధికారాన్ని ఇచ్చారు, ఇక్కడ ఎమ్మెల్యే అధికారాన్ని. ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ నాయకులు ముగ్గురు కూడా ఏకతాటిపైకి వచ్చి ఒకే అభిప్రాయానికి వచ్చి ఉమ్మడిగా కలిసి పనిచేస్తున్నారు. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారి ధీమా ఏంటంటే, అక్కడ ఒకరికి సీట్ ఇస్తే మిగతా ఇద్దరు నాతో కలిసి పనిచేస్తారని అనుకుంటున్నారు. కాదు, ఇక్కడ ముగ్గురులో ఎవరికి సీట్ ఇస్తే వారికి మిగతా ఇద్దరు కష్టపడి పనిచేస్తారు. వారిని బాబు గారు సరి అయిన విధంగా గౌరవప్రదమైన స్థానంలో వారిని పెడతారు. కంచుకోటైన మాడుగుల్లో మరొక్కసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తారు. ఈ సభతో అనకాపల్లి జిల్లాలో ఏడు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలి, గెలుస్తుందనే సంకేతాలు వస్తాయని నేను మన ఓటర్లందరికీ, ప్రజలందరికీ వినయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను.